కొన్ని సినిమాల్లో డబుల్ యాక్షన్ పాత్రలు చూస్తుంటాం. ఆ పాత్రలు చూస్తే నిజంగానే మనకి ఆశ్చర్యం వేస్తుంది. ఒకరి పోలిన మరొకరు అక్కడ చూస్తూ ఉంటే స్క్రీన్ మీద మనకి తెలియని ఒక ఉత్సాహం కనిపిస్తుంది. అయితే తిరుపతిలో ట్విన్స్ డే సెలబ్రేషన్ను భారీ స్థాయిలో ఏర్పాటు చేశారు నిర్వాహకులు. వందల కొద్ది ట్విన్స్ ఇవాళ తిరుపతిలో గ్యాదర్ కాబోతున్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి ఒక ఆర్గనైజేషన్గా నడుపుతున్న హేమలత, హేమావతి మనతో ఉన్నారు. వారితో ఫస్ట్ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి చెప్పండి, అంటే ఏంటి అసలు మీకు ఈ ట్విన్స్ డే సెలబ్రేట్ చేయాలని ఎందుకు ఆలోచన వచ్చింది? అసలు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
సార్ మేము యాక్చువల్లీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాము. యాక్చువల్లీ మేము ఎవ్రీ అంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ఈ విధంగా గ్రాండ్గా చేస్తున్నాము. అంతకుముందు అంతా మేము లైక్ ఒక టూ త్రీ పెయిర్స్ అలా ఇంట్లోనే గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. యాక్చువల్లీ మేము ఒకసారి మిస్ అయ్యాం సార్. మేము సెవెంత్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు ఆ స్కూల్లో మాకంటూ చిన్నపిల్లలు వా- అంటే మా ట్విన్స్ ఉన్నారు.
ట్విన్స్ ఉన్నారు.
అంటే వాళ్ళు సెకండ్ క్లాస్ వాళ్ళు, మేము అప్పుడు సెవెంత్ క్లాస్ అన్నమాట. సో అప్పుడు మేము మిస్ అయ్యాము. అంటే వాళ్ళని ప్రేయర్లో పిలిచి క్లాప్స్ కొట్టించి హ్యాపీ ట్విన్స్ డే అని చెప్పించారు. మేము మమ్మల్ని కూడా పిలిచారు, మీరు వెళ్ళలేదా ఈవెంట్కి అని చెప్పారు. సో అప్పటి నుంచి మాకు తెలుసు ట్విన్స్ డే కూడా ఈవెంట్ చేస్తున్నారు అనేసి. సో అప్పటి నుంచి మేము ప్రతి ఇయర్ ట్విన్స్ డే అనేది ఖచ్చితంగా చేసుకుంటున్నాం సార్. సో మాలాగా ఎవరు మిస్ అవ్వకూడదు ట్విన్స్ డే. సో అందుకని మేము కూడా అందరినీ గ్యాదర్ చేసి మనకంటూ ట్విన్స్ డే అనేసి ఒక రోజు ఉంది అని చెప్పి మేము చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది సార్.
అంటే మీరు చిన్నప్పటి నుంచి ఇద్దరు ఒకే రూపంలో ఉంటారు కాబట్టి ఇంట్లో అంటే అమ్మా నాన్న కావచ్చు, ఆ, బంధువులు కావచ్చు, వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అవ్వడం కానీ, మీరు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు మీరు ఇంకొకరిని మందలించడం కానీ జరుగుతూ ఉంటారు కదా. అలాంటి సందర్భం ఎలా ఎన్ని జరిగి?
జరుగుంటుంటే చాలానే జరుగుంటాయి సార్.
చాలా జరిగాయి సార్.
యాక్చువల్లీ ఏమంటే ఆ ఫీవర్ వస్తే మాకైతే ఖచ్చితంగా వస్తుంది.
వస్తుంది.
అంటే నైంటీ పర్సెంట్ ఖచ్చితంగా వస్తుంది. అంటే లైక్ ఎలా అంటే మేము మిగతా అన్ని విషయాలలో మేము చాలా పాజిటివ్గా తీసుకుంటాం. ఒక హెల్త్ విషయంలో మాత్రమే మాకు అంటే ఒకరికి వస్తే ఇంకొకరికి వస్తుంది కదా, అప్పుడు చాలా బాధపడతాం అన్నమాట. అంటే ఇ- ఎందుకు మనకి ఒకేసారి హెల్త్ బాగాలేకుండా వస్తుంది అంటే ఫ్యామిలీలో ఏ పేరెంట్స్ అయినా కూడా అనుకుంటారు కదా సార్, ఒకరైనా బాగుండాలి అనేసి. కాకపోతే మాకు ఇద్దరికి వస్తుంది. సో అందుకు పేరెంట్స్ కూడా చాలా బాధపడతారు, అరే మాకు ఇద్దరికి ఫీవర్ వస్తుంది అనేసి.
అంటే ముఖ్యంగా మీ అభిరుచులు, మీ చెల్లి అభిరుచులు ఎలా ఉంటాయి?
సేమ్ ఉంటాయి సార్, సేమ్ ఉంటాయి సార్, సేమ్ ఉంటాయి.
సేమ్ ఉంటాయి, సేమ్ ఉంటాయి.
ఏ అంటే మీకు ఏమి ఇష్టం ఎక్కువగా?
ఏమంటే అంటే ఏ విధంగా సార్?
అంటే ఫుడ్లో కావచ్చు, మీరు వాడే వస్తువుల్లో
ఫుడ్లో అంటే నాన్ వెజ్ ఇష్టం సార్.
నాన్ వెజ్ ఇష్టం సార్, ఇష్టం సార్.
ఇద్దరికి ఒకటే.
ఆ, అంతే సార్, చికెన్ ఇష్టం బాగా.
ఇష్టం
అంతే సార్.
అంటే మనతో పాటు కొందరు తల్లిదండ్రులు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి చెప్పండి, అంటే మీకు ఇద్దరు ట్విన్స్ ఉన్నారు కదా, అంటే ఎలా ఉంటుంది వాళ్ళ ప్రవర్తన, ఇంట్లో ఎలా ఉంటుంది, మీతో ఎలా ఉంటారు, వాళ్ళ అభిరుచులు ఎలా ఉంటాయి?
బాగుంటాయండి. బావుంటుంది. నాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఒకే ఫేస్‌తో ఇద్దరిని చూస్తాం కదా! చాలా హ్యాపీగా ఉంటుంది. ఇద్దరు చిన్నప్పటి నుంచి అంతా సేమ్ గానే చేస్తారు. ఒకరు ఏది చేస్తే ఇంకొకరు అదే చేయడము, ఒకరు ఏది ఎత్తుకుంటే అదే ఇంకొకరు అడగడం. అసలైనా చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరు కొట్లాడుకుంది గానీ ఏమి లేదండి. ఇద్దరు కలిసిమెలిసే ఉంటారు వాళ్ళిద్దరు. అన్ని షేర్స్ చేసుకోవడం ఒకరికొకరు చాలా బావుంటుంది.
అంటే ట్విన్స్ అంటేనే కొంచెం పోషించడానికి కానీ వాళ్ళని ఆలాపన చూడడానికి కానీ కొంచెం కష్టంగా కొన్ని విషయాల్లో మారుతుంది. అంటే ఎప్పుడైనా వాళ్ళకి ఒళ్ళు బాగాలేనప్పుడు వచ్చినప్పుడు కానీ, ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు కానీ ఆ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేస్తారు?
అంటే మా పిల్లలకి ఒకరికొస్తే ఒకరికొచ్చేది అట్లా లేదండి. వీళ్ళకి ఎవరికన్నా ఒకరికే వచ్చేది. కాబట్టి ఏ ఇబ్బంది లేదు. అసలు దేనికి ఇబ్బ ఏడిపించే వాళ్ళు కాదు వీళ్ళు. అన్నిటికీ అడ్జస్ట్ అయ్యే పిల్లలనమాట మా పిల్లలు. సో, ఏమి ఇబ్బంది లేదండి చిన్నప్పటి నుంచి కూడా.
అంటే ఇద్దరు మీ దగ్గరకు వచ్చి ఏదో ఒక విషయం మీద నాకు ఇది కావాలి, కాదు నాకు అది కావాలని ఎప్పుడైనా మారం చేసిన సందర్భాలు ఉన్నాయి?
ఆ! లేదండి. అట్లంతా ఏమి ఇబ్బంది లేదు. అసలు చిన్నప్పటి నుంచి కూడా ఇబ్బంది లేదు.
అంటే మీ బంధువులు కావచ్చు, ఇతరులు ఎలా ఎలా రిసీవ్ చేసేవాళ్ళు, గుర్తుపట్టే వాళ్ళు ఎవరు?
ఆహ్, అంటే మా దగ్గర రిలేటివ్స్ మా సిస్టరు, మా మదరు, వీళ్ళ అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, తాతయ్య వీళ్ళే మాతో ఎక్కువ అటాచ్‌మెంట్. వీళ్ళు వాళ్ళకి ఐడెంటిఫై అండి. అంటే ఎప్పుడు చూస్తా ఉంటారు కాబట్టి ఐడెంటిఫై చేసేస్తా ఉన్నారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు.
అంటే మీరు చెప్పండి, అంటే మామూలుగా మీరు స్కూళ్ళకి వెళ్ళే సమయంలో కానీ ఇప్పుడు కాలేజ్ జూనియర్ కాలేజ్ వెళ్తున్నారు, అంటే ఇద్దరిని ఎలా గుర్తుపడతారు ఎక్కువ, ఏ ఏ విధంగా గుర్తుపడతారు మిమ్మల్ని?
చాలా టీచర్స్, ఫ్రెండ్స్ కన్ఫ్యూజ్ అవుతారు. అంటే గుర్తుపట్టరు చాలా వరకు. బెస్ట్ ఫ్రెండ్స్ అయితే గుర్తుపడతారు.
అంటే ఎలా ఉంటుంది మీ ఇద్దరితో? అంటే ఇప్పుడు మీ బెస్ట్ ఫ్రెండ్ కానీ తనతో వచ్చి మాట్లాడడము, తన బెస్ట్ ఫ్రెండ్ నీతో మాట్లాడడం ఎప్పుడైనా జరిగిందా?
అలా ఏం జరగలేదు. ఎందుకంటే మేము స్కూల్ వరకు వేరే వేరే సెక్షన్లోనే ఉన్నాము. ఇప్పుడు కాలేజ్ కాబట్టి అంటే బెస్ట్ ఫ్రెండ్స్ అయితే గుర్తుపెడతా గుర్తుపడతారు. కొంచెం దూరంగా ఉండే వాళ్ళు కానీ దూరపు రిలేటివ్స్ వాళ్ళు గుర్తుపట్టలేరు.
అంటే ఇద్దరిలో ఎక్కువ అల్లరి చేసేది ఎవరు అనుకుంటారు?
ఎవరు చేయరు, ఎక్కువ చేయరు.
బాగా చదివేది ఎవరని?
ఇద్దరు టాపర్సే.
ఇద్దరు ఈక్వల్గా చదువుతాం.
ఎక్కువ తిండి పైన ఫోకస్ చేయడం కానీ, ఇష్టమైన పదార్థాలు, స్వీట్స్ పైన ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారు?
ఇద్దరికి ఫుడ్ అంటే ఇష్టం, స్వీట్స్ ఇష్టం లేదు.
అంటే మీరు చెప్పడం అంటే మొత్తానికి మీ ఇద్దరు పిల్లల్లో ఎవరు మీ మాట ఎక్కువగా వింటారని భావిస్తారు?
ఇద్దరు వింటారండి. స్కూల్ టాపర్స్ ఇద్దరు స్కూల్ టాపర్స్ ఇద్దరు బాగా చదువుతారు. అంటే ఏది పెట్టినా తింటారు. ఇది వద్దు అది వద్దు అని ఏమి చెప్పరు. కాబట్టి చిన్నప్పటి నుంచి ఇబ్బందే లేదు మా పిల్లలతో. ఫేవరెట్ ఫుడ్ అంటూ ఏం లేదు వాళ్ళకి, ప్రతిదీ తింటారు.
మొత్తం మనం చూస్తున్నాం, ఎంతో ఆనందంగా కూడా కవలలు ఇక్కడ ప్రోగ్రామ్ చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. భారీ స్థాయిలో కూడా ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటూ వాళ్ళకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటూ మేము కూడా చాలా మంది ఉన్నాం, అందరిలాగే మేము ట్విన్స్ అయినప్పటికీ కూడా మాతో పాటు స్నేహితులు, బంధువులు అందరూ కూడా అట్టహాసంగా నిర్వహించుకునే విధంగా కూడా ఈ ట్విన్స్ డేని ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటామంటూ కవలలు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Over to studio.